యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో వందనాలండి. దేవుని వాక్యము ఏం తెలియజేస్తుందంటే, నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వవేదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే మనం నీతిమంతులుగా జీవిస్తే ఎలా ఉంటామండి? ఖర్జూర వృక్షం ఏ విధమై విధంగా అయితే మొవ్వ వేస్తుందో అలాగే మన జీవితం ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఒక ఖర్జూర వృక్షం ఫలభరితమైనదైనప్పుడు మరి అది ఫలించడానికి ముందుగా మువ్వల మువ్వ వేస్తుంది కదండి. దాన్ని చూసినప్పుడు మనకి చాలా సంతోషం వేస్తుంది, మరి చాలా ఆనందం కలుగుతుంది. అలానే ఒక కొబ్బరి చెట్టు మరి ముందు ఏం చేస్తుందండి? మువ్వ వేస్తుంది. ఆ పువ్వులతో మరి అది తెల్లగా కనపడుతూ ఉంటే మనం ఎంతగా సంతోషిస్తామండి అట్లా చూసి. దాన్ని బట్టి ఆ యొక్క మరి కాయలు అనేవి రావడం అనేది జరుగుతుంది. అంటే ఖర్జూర వృక్షం మువ్వ వేయడం ద్వారా ఖర్జూరం అనేది వస్తూ ఉంటుంది. అలాంటి జీవితం, అలాంటి ఫలభరితమైన జీవితాన్ని కలిగి ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడండి? నీతిమంతులుగా జీవించినప్పుడు. అలాగే మనము నీతిమంతులుగా ఉంటే ఖర్జూర వృక్షం వల్లే మోవ వేస్తూ ఫలించే వారు ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటు రీతిగా మనం ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.